హలో హాయ్ అందరూ అందరూ ఎలా ఉన్నారండి? ఇదేమి సండే బ్లాగ్ అండి. సండే వచ్చేసి మార్నింగ్ అయితే నేను ఇడ్లీ అయితే వేసానండి. ఇడ్లీ తినేసాక నా పని అయిపోయింది. పని అంతా చేసుకున్న తర్వాత పిల్లలకి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయమన్నారండి. వాళ్ళ కోసం అయితే నేను ఎగ్ ఫ్రై చేస్తున్నానండి. ఇవి ఎక్కువ మసాలాలు గట్రా వేసేసి చేయనండి, సింపుల్గా మట్ట పిల్లలు తినేలాగా. ఇందులో ఎక్కువ స్పైసీ లేకుండా ఇంట్లో ఉండే చిన్న చిన్న వస్తువులతోటి మనం ఈజీగా చేసుకోవచ్చండి. ఇందులో soya sauce, chilli sauce, tomato sauce ఇలాంటివి ఏమీ యాడ్ చేయమండి. ఓన్లీ ఎగ్స్ ఇలాగా టూ ఎగ్స్ బీట్ చేసేసుకుని ఆ ముందు అట్లాగైతే వేసేసి తర్వాత చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకుని పక్కనకైతే తీసేసుకోవాలండి. మా చిన్న అమ్మాయికి ఇలాగా ఎగ్ ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ కింద చేయటము దా దానికోసం అది అడిగిందండి. అందుకోసం నేనైతే చేశాను. ఇలాగా ఫ్రై అయితే చేసేసుకుని ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొంచెం నూనె అయితే వేసేసుకుని క్యారెట్ ముక్కలు అయితే కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇందులో చెప్పాను కదండి, ఇందులో ఏమి స్పైసెస్ అయితే నేను ఏమైతే యాడ్ చేయట్లేదండి. ఓన్లీ క్యారెట్ వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుంటానండి. కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది కదండి ఫ్రైడ్ రైస్లోనే, అందుకోసమండి కరివేపాకుని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకునే తర్వాత ఇందులో పసుపు, ఉప్పు, కారం అయితే వేస్తానండి. వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం బాగా ఫ్రై చేయకూడదు, కొంచెంగానే ఫ్రై చేయాలి. ఎందుకంటే ఇందులో ఇంకా క్యాప్సికమ్ వేసుకోవచ్చు, క్యాబేజ్ వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు అండి. ఇళ్ళ కోసం మా పిల్ల ఉల్లిపాయ కూడా వేసుకోవాలండి ఇందులో. మా పెద్దమ్మాయి అసలు ఉల్లిపాయ తినదండి, ఉల్లిపాయ వస్తే మళ్ళీ తీసి పక్కకెట్టేస్తుంది అనేసి. కూరలో అయితే బాగా మగ్గిపోతుంది కానీ ఫ్రైడ్ రైస్లో అయితే తెలుస్తుంది కదండి. అందుకైతే నేను ఉల్లిపాయ యాడ్ చేసుకోకుండా ఓన్లీ క్యారెట్ వేసుకుని ఉప్పు కారం యాడ్ చేసుకుని ఇందులో రైస్ అయితే వేసేసుకోవాలండి. రైస్ వేసుకు రైస్ వేసేసుకున్న తర్వాత ఇందులో లైట్గా నేను ఎవరెస్ట్ బిర్యానీ మసాలా అయితే కొంచెం అయితే యాడ్ చేస్తున్నానండి ఫ్లేవర్ కోసం. అది కూడా ఎక్కువ కాదు, కొంచెం. అది యాడ్ చేసిన తర్వాత కోడిగుడ్డు బీట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది అయితే యాడ్ చేసేసాను నేను. యాడ్ చేసేసి ఇది బాగా కలిపి ఇలాగా తిప్పాలండి. బాగా అంటే ఉండలలో రైస్ని ముందు బాయిల్ చేసాను కదా, అవి ఉండలు అవి లేకుండా మామూలుగా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకుని కొత్తిమీర అయితే వేసేసుకుని ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. వాళ్ళకి ఇంకా వాళ్ళు ఫస్ట్ అయితే వాళ్ళకి ఇచ్చేసి ఇప్పుడు మా వంట అయితే చేసుకోవాలండి. వాళ్ళ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి.
ఇలాగ ఒకసారి పిల్లలు ఇష్ట ఇష్టంగా తింటారండి. మా చిన్న అమ్మాయికి చాలా ఇష్టం అన్నమాట. అది అడుగుతుంది అన్నమాట, ఎప్పుడైనా ఏమి కావాలంటే ఫ్రైడ్ రైస్ చేయమంటుంది. మా అమ్మ మా ఇంటికాడ నేర్పిందండి, అక్కడి నుంచి వచ్చిన కాడి నుంచి తింటుందండి. ఫస్ట్ అయితే అంత తినేది కాదు. అయిపోయింది ఫ్రైడ్ రైస్. ఇప్పుడైతే ఈయనకి కోడిగుడ్లు కోడిగుడ్డు ఎండ్రాయిలు కలిపి పుల్ట కింద అయితే ఈయనకైతే పుల్ట పెట్టానండి. మా మావయ్య గారు అయితే ఇలా పుల్ట వద్దన్నారనేసి ఈయనకి కోడిగు కోడిగుడ్డు బాయిల్ చేసి ఇచ్చేసి ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ వేసి ఎగురు పెట్టమన్నారండి. ఇలాగైతే ఎగురైతే పెట్టేశాను. వాళ్ళు వాళ్ళ వంటలు అయితే అయినాయండి. ఇది నా కోసం ఈయన చికెన్ తీసుకొచ్చారు. చికెన్ అయితే నేను ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. ఇందులో ఉల్లిపాయ అయితే అసలు యాడ్ చేయట్లేదండి. ఓన్లీ చికెన్ చికెన్కి మసాలా అవి పట్టించేసి ఇవి దోరగా వేయించుకోవాలండి. తర్వాత పచ్చిమిరపకాయలు కరివేపాకు అయితే వేసుకుని మసాలా వేసుకుని బాగా వేపించాలండి. అవి బాగా వేగిన తర్వాత కొత్తిమీర ఇష్టమైతే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. నాకు కొత్తిమీర అస్సలు ఇష్టం ఉండదండి, అందుకనే వేయట్లేదు అనమాట. ఇవి బాగా వేపించేసుకుని నేను నేను కొంచెం చికెన్ ఫ్రైలోకి బగారా రైస్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు బగారా రైస్ అయితే మొన్న చూపించాను కదండి, అందుకని ఇంకా చూపించలేదు అనమాట. చికెన్ ఫ్రై ఆగు బగారా రైస్ దీని మా సండే స్పెషల్ ఇదే.